Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథములో నుండి రెండు ప్రశ్నలను మనం చూద్దాం. మొదటి ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు రక్షణ పొందక మునుపు అతడు పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి విన్నది ఎవరు? రెండవ ప్రశ్న, అపోస్తలుడైన పౌలు రక్షణ పొందిన తర్వాత తాను మునుపు పాడు చేయుచు వచ్చిన మతమును అనగా విశ్వాసమును ప్రకటించుచున్నాడని అతన్ని గూర్చి విన్నది ఎవరు? గమనించండి, మరి పౌలు యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటున్నాం, తాను రక్షణ పొందక మునుపు ఏ విధంగా ఉన్నాడు అంటే కీడు చేసినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే పరిశుద్ధులకు తానెంతో కీడు చేసినటువంటి వ్యక్తిగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. రక్షణ పొందిన తర్వాత అతడు మేలు చేసే వ్యక్తిగా మార్చబడ్డాడు. అంటే తాను మునుపు పాడు చేయుచు వచ్చిన మతమును అనగా విశ్వాసమును ప్రకటిస్తున్నాడని చెప్పి అతన్ని గురించి వ్రాయబడింది. అనగా తాను అనేకులకు ప్రభును గురించి ప్రకటించే వ్యక్తిగా చేయబడ్డాడు. ప్రభును గురించి, ప్రభు యొక్క ప్రేమను గురించి ప్రకటిస్తున్నాడు అంటే తాను అనేకులకు మేలు చేసే వ్యక్తిగా ఉన్నాడు అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. రక్షణ పొందక మునుపు కీడు చేసే వ్యక్తిగా ఉన్నాడు. రక్షణ పొందిన తర్వాత మేలు చేసే వ్యక్తిగా మార్చబడ్డాడు. ప్రియులారా, ప్రభు ప్రజలంగా మన జీవితంలో మరి రక్షణ పొందకముందు ఉన్న జీవితానికి రక్షణ పొందిన తర్వాత ఉన్న జీవితానికి వ్యత్యాసం కనబడతా ఉందా? మనం పరిశీలన చేసుకోవాలి. రక్షణ పొందక మునుపు మనము కీడు చేసేవారంగా ఉన్నాం. దేవునికి వ్యతిరేకమైన విధానములో జీవిస్తూ వచ్చాం. దేవునికి వ్యతిరేకమైన రీతిలో ప్రవర్తిస్తూ వచ్చాం. దేవునికి వ్యతిరేకమైన విధానములో నడుచుకుంటూ వచ్చాం. రక్షణ పొందిన తర్వాత మన జీవితంలో మార్పు కనబడతా ఉందా?
దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటున్నామా? దేవుడు ఏ విధంగా జీవించాలని చెప్పి కోరుతున్నాడో ఆ విధంగా మనం జీవిస్తూ ఉంటున్నామా? ఏ విధంగా మనం నడుచుకోవాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడో ఆ విధంగా మనం నడుచుకుంటున్నామా? ఒక్కసారి మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకోవాలని వాక్యము ద్వారా మనకు హెచ్చరిక చేయబడుతూ ఉంది. ప్రియులారా, మన జీవితంలో మరి మార్పు కలిగినటువంటి వారంగా రక్షణ పొందకముందున్న జీవితానికి, రక్షణ పొందిన తర్వాత ఉన్న జీవితానికి మార్పు కలిగినటువంటి వారంగా మనం ఉండాలనేదే ప్రభు యొక్క ఉద్దేశము. అలాగూ జీవించుట కొరకై ప్రభు మనకు సహాయం చేయునుగాక. Praise the lord.